ముద్దుల మామయ్య సినిమా.
M for maximum, M for maximum.
నేను జనరల్ గా మూవీ చూడను, అది ఒక్క మూవీ 9 టైమ్స్ చూశాను. ఫ్యాక్ట్. ఎందుకంటే ఆ సిస్టర్ సెంటిమెంట్ అది ఆ రోజున I was really touch.
నేనున్నాను కాదు, నేనున్నాను కాదు, నా సినిమా అంతేనండి.
ఏదన్నా
నేనున్నాను ఆడు story, message.
ఆ రోజు
That's why say my films are larger than life. They don't see Balakrishna like they didn't see NTR in his films. They saw the roles. Sardar Papareddy కానివ్వండి, లేకపోతే బొబ్బిలి పులి కానివ్వండి, లేకపోతే కొండవీటి సింహం కానివ్వండి, లేకపోతే justice Chowdary.
Subject oriented, subject oriented,
NT Ramarao character blessed
all subject oriented films అండి.
సో ఆ విధంగా
subject, message. ఎందుకంటే నా సబ్జెక్ట్ లార్జర్ లైఫ్ అని అర్థం కాదు ఎవరికి. లార్జర్ లైఫ్ అంటే ఇదేంటి ఇలా అవుతున్నాడు అంటే చిన్న పామర్లు అని చెప్పి చదువుతున్నాడు.
అట్లా బాలయ్య బాబు గారి సినిమాలు చూస్తా అట్లా పెరిగాం. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నాడు.
వచ్చే తరాలు తగ్గట్టుగా అండి, వచ్చే తరాలు తగ్గట్టు.
వచ్చే తరానికి తగ్గట్టుగా కూడా నేను ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ అందరూ చెప్పినట్టుగా ప్యూర్ హార్టెడ్ గా, ఓపెన్ గా ఉండటం, అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం, ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్ కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు.